కొన్ని కొన్ని సీన్లు, కొన్ని కొన్ని సంఘటనలు మనం సినిమాల్లో కూడా చూసి ఉన్నాం. తాజాగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి ఈ ఎపిసోడ్ కూడా అటువంటిదే. గుజరాత్ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన రెగ్యులేషన్ కమిషన్లో సెక్రటరీ హోదాలో పనిచేస్తున్న ఐఏఎస్ ఆఫీసర్ రంజిత్ కుమార్ జై వాళ్ళ భార్య సూర్య జై, వీళ్ళ ఎపిసోడ్ ఏదైతే ఉందో ఇటువంటి సినిమాల్లో కూడా జరిగి ఉండవు. సో ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ ఆయన భార్య సూర్య జై అట, 45 సంవత్సరాలేమో. ఆమె ఏం చేసింది, ఆమె సొంత రాష్ట్రం తమిళనాడు అయితే ఆ సొంత రాష్ట్రానికి చెందినటువంటి ఆమె లవర్ తమిళనాడులో పేరు మోసిన గ్యాంగ్స్టర్ అట, గ్యాంగ్స్టర్ మహారాజా. ఈమె ఏం చేసింది, 9 నెలల క్రితం వాడితో ఎలా అప్పుడంటే ఏమైంది, లేచిపోయింది. ఆ ఐఏఎస్ అధికారి భార్య వీడితో లేచిపోయిందట 9 నెలల కిందట. లేచిపోయిన తర్వాత సరే ఆమె నిర్ణయం ఆమె తీసుకుంది కాబట్టి ఈ ఐఏఎస్ అధికారి ఏం చేస్తున్నారు, ఆమెకు విడాకులు ఇవ్వాలని చెప్పి ఒక పిటిషన్ కూడా వేసి ఉన్నారు. అండ్ అదే సమయంలోనే వాళ్ళ ఆయన గుజరాత్లోని గాంధీనగర్లో వాళ్ళ నివాసం ఉండేది, ఆయన నివాసం ఉండేది. ఆయన సిబ్బందికి చెప్పి ఉన్నారట, ఎప్పుడైనా ఆమె వచ్చిందంటే ఇంట్లోకి అలో చేయకండి, నేను విడాకుల పిటిషన్ వేసి ఉన్నాను అని ఆయన చెప్పాడు. అవునా? సీన్ కట్ చేస్తే జూలై 11వ తేదీ తమిళనాడులోని మదురైలో ఒక కిడ్నాప్ కేసు నమోదైంది. ఒక బాలుడిని అపహరించి 2 కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. అందులో కీలకం అంటే ఈ కిడ్నాప్ ప్లాన్ రచించింది ఆ గ్యాంగ్స్టర్ మహారాజాతో పాటు ఈ ఐఏఎస్ అధికారి భార్య కూడా. సో మొత్తమే తమిళనాడు పోలీసులు ఆ బాలుని అయితే రక్షించారు. ఈమె కోసం కూడా గాలింపు చర్యలు చేపడితే సో ఈమె మళ్ళీ ఏం చేసింది, అరే దీని నుంచి తప్పించుకోవాలని చెప్పి నేరుగా గాంధీనగర్లో ఉన్న ఐఏఎస్ అధికారి కదా మా ఇల్లే అని చెప్పి నేరుగా అక్కడికి పోయింది. పోతే ఆడ సిబ్బంది అడ్డుకున్నారు, నో ఎంట్రీ అని. అడ్డుకుంటే వెంట పాయిజన్ తెచ్చుకుందేమో, వెళ్ళి పాయిజన్ తాగేసింది. తాగి ఈమె అంబులెన్స్కు ఫోన్ చేసిందట. 2 రకాల వాదనలు ఉన్నాయి. అప్పుడు ఐఏఎస్ అధికారి ఇంట్లో లేరు అని ఒక వాదన ఉంది, లేదు ఆయన ఇంట్లో ఉన్నా కూడా బయటకు రాలేదు అని ఇంకొక వాదన ఉంది. ఏది కరెక్ట్ తెలియదు. అయితే అక్కడే ఈమె విషయం తాగి అంబులెన్స్కి ఆమె ఫోన్ చేసిందట. ఆసుపత్రికి తీసుకెళ్తే చనిపోయింది. అయితే ఐఏఎస్ అధికారి ఆమె శవాన్ని తీసుకెళ్ళి కూడా ఇష్టపడలేదు. అంటే డినై చేశాడు, తీసుకెళ్ళమంటే లేదు నేను తీసుకెళ్ళను, మీరు ఏదన్నా ఎట్లనే ఎవరికైనా అప్పచెప్పండి, వాళ్ళు ఎవరైనా వస్తే ఇవ్వండి వాళ్ళు, లేకపోతే ఇంకా ప్రభుత్వమే ఏమైనా చేయండి అని చెప్పి.
ఎంత దారుణమే. ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి భార్య ఒక గ్యాంగ్స్టర్తో పారిపోయి కిడ్నాప్ కేసులు ఇరుక్కొని మళ్ళీ దాని నుంచి రక్షణ కోసం అక్కడికి వచ్చి ఆత్మహత్య అని చెప్పి డ్రామా ఆడి అది నిజంగానే ఏమంటే చనిపోయేంత వరకు తెచ్చుకొని చివరికి ఐఏఎస్ అధికారి ఆమె శవాన్ని తీసుకెళ్ళేకి సిద్ధపడకపోగా ఏడ మనం ఏమంటారు సినిమాల్లో మాత్రమే చూడగలుగుతాం అనుకున్నాం. కొందరి దరిద్రాల పుణ్యాన నిజ జీవితంలో కూడా కొన్ని కొన్ని చూస్తున్నాం నిజంగా.